ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav devana. Welcome to my YouTube channel Karma Viparyasa. September 13, 14 Hyderabad కొండాపూర్లో నా అపాయింట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఎవరైనా Horoscope అనాలిసిస్ కావాలి అనుకున్న వాళ్ళు దయచేసి సంప్రదించండి. విధి విధానం అంతా కంప్లీట్ తంత్ర మరియు వామ మార్గంలోనే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ఈరోజు టాపిక్ ఏంటంటే వీర్యం కంప్లీట్ అంటే సెమెన్, స్పర్మ్ ఇవి. సో ఏంటి ఈ వీర్యము లోపము అనేది మగవాళ్ళలో ఎలా జరుగుతుంది అనేది చూద్దాం. చూడండి, కొంతమందికి వీర్యం ఉంటుంది కానీ ప్రాపర్గా అంటే అది ఉండాల్సిన పర్సంటేజ్ ఉండదు. కొంతమందికి మొబిలిటీ లేదంటారు. ఇంకా కొంతమంది వాళ్ళ ఆ మెడికల్ టర్మినాలజీలో ఏవేవో చెప్తారు, మొబిలిటీ లేదంటారు, ప్రాపర్ ఇదిగా లేదంటారు. సో కొంతమంది పర్సంటేజ్ లేదు, 40 ఉండాలంటారు, 60 ఉండాలంటారు. వీర్యం అనేది ఎంతో తక్కువ అయిపోతుంది మగవారిలో. ఏమి కారణం, ఏం జరుగుతుంది అనేది చూద్దాం. చాలామంది అంటారు సాఫ్ట్వేర్లో ఉన్నప్పుడు వీర్యం తక్కువైపోతుంది, సాఫ్ట్వేర్లో కూర్చొని కూర్చొని ప్రెజర్కి, టెన్షన్స్కి ఈ వీర్యం అనేది తక్కువైపోతుంది. మరి ఒక 10 మంది సాఫ్ట్వేర్ ఉద్యోగుల్లో ఒక 6 మందికి పిల్లలు పుడుతున్నారు కదా, మరి మీకు లేని వీర్యము అంటే మీకే తక్కువ రావాలా వీర్యము, మరి వాళ్ళకెందుకు ఎక్కువ ఉంది? మరి వాళ్ళందరికీ పిల్ల పాపలతో సంసారం, సుఖ సంసారం చేసుకుంటున్నారు కదా, మరి మీకు మాత్రమే ఎందుకు అవుతోంది ఇలా? అదే that is the జాతక అన్నమాట. అర్థమవుతుందా? ఎంతమంది ఉన్నా జాతకంలో యోగం పిల్లలు పుట్టాలి అని అంటే పిల్లలు పుట్టాల్సిందేదే. ఓకేనండి. సరే, మరి ఏంటి ఈ వీర్యానికి సంబంధించి ఏం చూడాలి జాతకంలోనే చూద్దాం. చూడండి, ఎప్పుడు కానీ జాతకంలో బుధ శనులు కలయిక కలిసినప్పుడు వీర్యానికి సంబంధించిన ఆ ట్రబుల్ అనేది వచ్చే తీరుతుంది. నంబర్ రెండోది కంజంక్షన్ వచ్చేసి బుధ శని కేతు, ఇది ఒకటి. నంబర్ 3 బుధ రాహు శని ఆపోజిట్లో కేతు. తర్వాత వచ్చేసి శని రాహువు ఆపోజిట్లో శుక్ర రవి. ఇంకా వచ్చేసి రవి శుక్ర, శుక్రుడు మరి క్లోజర్ డిగ్రీస్లో ఉన్నప్పుడు. ఇంకోటి వచ్చేసి నవమ స్థానంలో రాహువు అలాంగ్ విత్ శుక్ర రవి. తర్వాత Shukra Ketu, especially 8th or 9th హౌస్లో శుక్రకేతులు ఉన్నప్పుడు మనకు అపోజిట్ రాహు ఉన్నప్పుడు జరుగుతుంది. ఇంకా రవి మనకు సింహంలోనే ఉంటూ బుధునితోటి ఉన్నప్పుడు శని చూసినప్పుడు కూడా మనకు ఈ వీర్యలోపం అనేది కాస్త వస్తుంది, కానీ తగ్గి మళ్ళీ పెరుగుతుంది అనమాట. ఇక కొంతమంది 0 ఉంటుంది. అది ఏంటంటే combustion of planet Venus. Venus భయంకరంగా అస్తంగతం వచ్చేసినప్పుడు కూడా అంటే వీనస్ ఎప్పుడైతే సన్కి క్లోజ్గా మూవ్ అవుతుందో ఆ టైంలో వీనస్ అనేది బర్న్ అయిపోతుంది అని. అలాంటప్పుడు కూడా మనకు ఈ శుక్ర కణాల దెబ్బ అనేది పడుతుంది. మరి ఏంటండి ఈ శుక్ర కణాలు అనేది ఇంత ఇంపార్టెంట్ కదా, మరి వీటికి ఏంటి పరిహారం అంటే తంత్ర మార్గంలో చాలా అద్భుతమైన పరిహారాలు ఉన్నాయి. మీరు అనొచ్చు మరి తంత్ర మార్గంలో చూస్తే అయిపోతే అంటే చాలా వరకు కేసెస్ తంత్ర మార్గంలో చేయడం ద్వారా చాలా మంచిగా అయ్యాయండి. సో ఇక తర్వాత అదంతా కూడా భగవంతుని ఇచ్చ, మానవ ప్రయత్న లోపం అనేది ఉండకూడదు అనేది చెబుతున్నాం అన్నమాట. అంతేకాని మీరు ఏదో వచ్చి మిమ్మల్ని కట్టేసి ముక్కు పిండేసి పూజలు చేయించుకోమని కాదు. ఓకేనండి. సో ఇదంతా కూడా మూల కారణం. ఇన్ని రకాల కాంబినేషన్స్ అనేవి ఉన్నాయి. సో కాబట్టి మీ జాతకంలో ఇటువంటి కాంబినేషన్స్ ఏదన్నా ఉంటే చెక్ చేసుకోండి, కింద కామెంట్ చేయండి. ఓకేనండి. So thanks for watching. మరి వీటికి రెమెడీస్ ఏంటి, ఏవేవి చేయడం ద్వారా ఉత్తమమైన ఈ వీర్య కణాలు అనేది మనం వృద్ధి చేసుకోవచ్చు ఫిజికల్లీ అనేది మనము వచ్చే వీడియోలో చూద్దాము. ఓకేనండి. కానీ ఏది ఏమైనప్పటికీ డాక్టర్ని సంప్రదించడం మటుకు మర్చిపోద్దండి. ఎందుకంటే మనము ఇదంతా కూడాను ఒక హెల్పింగ్కి ఇవన్నీ జోన్స్, కానీ మూలము మనకు శ్రీ మహావిష్ణు స్వరూపమైన ఆ వైద్యుడి అన్నమాట. కాబట్టి ఆయన ద్వారానే లేదా ఆ డాక్టర్ల ద్వారానే, ఆ శ్రీ మహావిష్ణు స్వరూపాలైన ఆ డాక్టర్ల ద్వారానే ఇదంతా జరగాల్సి ఉంటుంది. మీకు జాతకంలో ఏదైనా సహాయం కావాలంటే ఇటు మనము ఇట్లాంటివి కూడా మనం చేసుకొని డాక్టర్ సంప్రదించి అన్ని రకాల ఎనర్జీస్ను కూడగట్టుకొని మీరు సత్సంతానం పొందాలని చెప్పేసి ఆ తారా మరియు చిన్నమస్తాదేవికి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. జయ మా కామాఖ్య.